స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏలూరులో ఈ వేస్ట్ కార్యక్రమం నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ అధ్యక్షతన జరిగింది. పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచాలని ఆయన ఆదేశించారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. వాడి పాడేసిన ఎలక్ట్రానిక్ వస్తువులను సేకరించడం జరుగుతుందని, వీటిని విశాఖపట్నంలో ఉన్న రీసైక్లింగ్ ప్లాంట్కు తరలిస్తున్నామని అన్నారు.
రూపొందించడం జరిగింది. దయచేసి అందరూ కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈ రోజు నుండి నా తోటి వారికి మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దు.
రోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆదేశానుసారం ప్రతి మున్సిపాలిటీలో సేకరణ కార్యక్రమం అనేది మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మెప్మా సభ్యులు, స్త్రీ సంఘాలు ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ వస్తువుల కింద పరిగణించబడుతున్నాయి. ప్రతిదీ కూడా మున్సిపాలిటీ యంత్రాంగానికి కూడా ఈ యొక్క భారంగా మారుతుంది. మన యొక్క కార్యక్రమంలో మనకి ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు అనేది ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్ వస్తువుల్లో మన యొక్క electronic e waste management rules government of Andhra Pradesh, Andhra Pradesh ప్రభుత్వం ఈ సంవత్సరం అంటే 2025 జనవరి నుంచి ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది.
ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర అను కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కల్పించడం. మనం ఈ రోజుల్లో గమనిస్తే ప్రతి ఇంట్లో fridge, TV, mobiles, washing machine లాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు ఎన్నో ఉపయోగిస్తూ ఉంటాము. ఇవి పాడైన తర్వాత లేదా కాల పరిమితి ముగిసిన తర్వాత వీటిని ఏం చేయాలి అనేది అవగాహన ఎవరికి ఉండదు. దీనిలో ప్రమాదకరమైన రసాయనాలు ఉండటం చేత నీటిలో వదిలేస్తే నీటి కాలుష్యం, కాలిస్తే వాయు కాలుష్యం, నేల మీద వదిలేస్తే పంటలోకి పోయి నేల కాలుష్యం జరుగుతూ ఉండడం వలన దీన్ని నివారించడానికి మనకు ఉన్న ఏకైక మార్గం రీసైక్లింగ్.
మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నాడు ప్రజాప్రతినిధులు అధికారులతో మమేకమై కార్యక్రమం చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత 4-5 శనివారాల నుంచి జరుగుతుంది. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి 2 సార్లు జన్మభూమి కార్యక్రమం పెడతాం జరిగేది. జనవరి 2 నుంచి 12వ తారీఖు దాకా, జూలై 1 నుంచి 13వ తారీఖు దాకా పెట్టి ప్రజల్లో మన ఇల్లు మన ఒళ్ళు శుభ్రం కాదు, పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటేనే ఆహ్లాదమైన వాతావరణంలో ఉంటారు, మనుషులకి జబ్బులు రోగాలు రాకుండా ఉంటాయని చెప్పేసి అనే ఉద్దేశంతోనే ఆయన ఆ కార్యక్రమం ఆ రోజు నుంచే పెడతాం జరిగింది. పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు, ఇంటికి ఒక మొక్క నాటాలి, అలాగే దోమల నివారణకి మురికి కాలువలో గంబూషియా చేపలని కూడా వేయటం జరిగేది. మరి అవన్నీ కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి మూడవ శనివారం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ఏర్పాటు చేసి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచమని ఆదేశించడం జరిగింది. ఈరోజు ఈ ఏప్రిల్ నెలలో మూడవ శనివారం రోజున ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కి ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా నగరంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్ మొత్తాన్ని కూడా సేకరిస్తూ ఉన్నాము. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ మొత్తాన్ని సేకరించి వైజాగ్ లో ఉన్నటువంటి రీసైకిలబుల్ ప్లాంట్ కి తరలించడం జరుగుతుంది. ఆ విధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని గృహాల్లో ఉన్నటువంటి ఈ వేస్ట్ మొత్తాన్ని కూడా ఈరోజు మా సిబ్బంది మొత్తం గ్యాదర్ చేస్తూ ఉన్నారు. దాన్నంతా కూడా కంప్లీట్ గా తీసుకొచ్చి వైజాగ్ రీసైకిల్ ప్లాంట్ కి తరలించి దాన్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.